Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే వేరే ఛానల్స్లో పేర్లు మార్చి స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కనుక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 161వ భాగం. ఏ ప్రాబ్లం లేకుండా చెకప్ ఏంటి నివాస్, నాకిది నచ్చట్లేదు అంది శ్రావణి. సంజయ్ హాస్పిటల్లో ఇలా నార్మల్ చెకప్స్కి కన్సెషన్ కూడా ఇస్తున్నారంట శ్రావణి. ఓ, అయితే కన్సెషన్ కోసం మీరు చెక్ చేయించుకుంటున్నారా? Why not? Corporate హాస్పిటల్లో నార్మల్ చెకప్కి కూడా ఎంత అమౌంట్ వేస్తున్నారో తెలుసా? అలా చూసుకుంటే సంజయ్ మనకి తెలిసినవాడు కదా, పనిలో పని చేయించుకుంటే అయిపోతుంది. నవ్వుతూ రోజు రోజుకి మరీ కంజూస్ అయిపోతున్నావు నివాస్. ఏం చేద్దాం మేడం, నిన్ను వీణ్ణి పోషించాలిగా, కాస్తన్న కంజూస్గా ఉండకపోతే నేర్చుకోవడం కష్టం అని నివాస్ డ్రామాటిక్గా అంటుంటే, ఇలాంటి సిచ్యుయేషన్లో ఉన్నా నవ్వించేయడం నీకు బాగా అలవాటైపోయింది కదా అంటూ నవ్వేసింది శ్రావణి. ఇంకో 10 నిమిషాల్లో వస్తున్నామని నివాస్ మెసేజ్ చేయడంతో, రండి రండి మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటూ చైర్లో రిలాక్స్డ్గా వెనక్కి వాలాడు సంజయ్. హాస్పిటల్లో అడుగు పెట్టగానే వస్తున్న మెడికల్ స్మెల్కి ముక్కు మూసుకొని, ఏంటో నాకు ఈ మెడిసిన్ స్మెల్ అంటేనే పడదు, అయినా మళ్ళీ నన్ను ఇక్కడికి లాక్కొచ్చారు. లైఫ్లో ఏదో ఒక టైంలో మెడిసిన్స్ అవసరమైతాయి మేడం, కాస్త ఈ స్మెల్ కూడా అలవాటు చేసుకో అంటూ రిసెప్షన్లో సంజయ్ రూమ్ నెంబర్ తెలుసుకొని may coming అంటూ కొద్దిగా డోర్ ఓపెన్ చేసిన నివాస్కి ప్లీజ్ కమ్ అని సంజయ్ అనడంతో శ్రావణిని బాబుని తీసుకుని లోపలికి వెళ్ళాడు నివాస్. గుడ్ మార్నింగ్ డాక్టర్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తే గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ విష్ చేసింది శ్రావణి కూడా. వాళ్ళ వైపు చూసి సన్నగా నవ్వి కూర్చోమన్నట్టు చైర్ చూపించి హాయ్ నిషాన్, కమాన్ అని పిలవడంతో నిన్నటి పరిచయానికి అతని ఒళ్ళోకి వాలిపోయాడు నిషాన్. బాబుని మాటల్లో పెట్టి స్టెథెస్కోప్తో చెక్ చేస్తూ ఏదో క్వశ్చన్స్ అడుగుతుంటే వాటన్నిటికీ నవ్వుతూ సమాధానం చెప్తున్నాడు బాబు. Any problem doctor? Present అయితే ఏం లేదు, బట్ ఒకసారి చెక్ చేస్తాను అంటూనే బాబుని శ్రావణికి ఇచ్చి నివాస్ని కూడా చెక్ చేస్తూ డ్రింకింగ్, స్మోకింగ్ హ్యాబిట్స్ గురించే కాకుండా అతని యాక్టివిటీస్ గురించి కూడా అడిగి తెలుసుకున్నాడు సంజయ్. స్మోకింగ్ హ్యాబిట్ అంత మంచిది కాదు నివాస్, దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్. డాక్టర్, అది ఫ్రెండ్స్తో కలిసినప్పుడు సరదాగా, ఆ సరదాని ఒకసారి ప్రాణాల మీదికి తీసుకొస్తుంది. మీరు మరీ ఇలా భయపెట్టేస్తే ఎలా డాక్టర్? ఆ భయమే మిమ్మల్ని సేఫ్గా ఉంచుతుంది మిస్టర్ నివాస్. అసలే మీ మీద ఆధారపడి ఇద్దరు వ్యక్తులున్నారు అని శ్రావణిని చూస్తూ చెప్తుంటే అల్లరిగా నవ్వుతున్న అతని చూపుల తాకిడికి చిరాగ్గా తల పక్కకి తిప్పేసింది Sravani. Mrs Sravani, if you don't mind. నాకు అవసరం లేదండి, నా హెల్త్ అంతా బానే ఉంది అని మీరెలా చెప్తారు? డాక్టర్గా నేను కదా చెప్పాలి. నాకెలాంటి చెకప్లు అవసరం లేదు అని శ్రావణి అంటుంటే పెదవి విరుస్తూ నివాస్ వైపు చూశాడు. శ్రావణి, ఒకసారి చెక్ చేయించుకో, మనం వాంటెడ్గా వచ్చామా, సరదాగా వచ్చిందే కదా అని కళ్ళతోనే ప్లీజ్ అన్నట్లు నివాస్ అడుగుతుంటే విసుగ్గానే సరేనని తలూపి సంజయ్ ఎదురుగా కూర్చుంది శ్రావణి. మీకు కాస్త కోపం ఎక్కువ అనుకుంటాను మిసెస్ శ్రావణి అంటూనే ఆమె పల్స్ చూడ్డానికి చేయి పట్టుకున్నాడు. అలాంటిదేం లేదు డాక్టర్, తనకసలు కోపమే రాదు అని నివాస్ చెప్తే అలాగా అంటూనే వాచ్లో టైం చూసుకుంటూ, ఏమైంది మిసెస్ శ్రావణి, ఎందుకింత టెన్షన్ పడుతున్నారు అని అడిగాడు సంజయ్. టెన్షనా? అలాంటిదేం లేదని శ్రావణి చెప్పింది. క్రాస్గా నవ్వి, మీ టెన్షన్ మీ పల్స్ చెప్తుంది. ఏమైంది, చూడకూడనిది ఏమైనా చూసారా అని అడిగాడు. మీ క్వశ్చన్ వెరైటీగా ఉంటున్నాయి డాక్టర్. చూడకూడనిది చూడ్డానికి నేనేమైనా అడవిలో ఉన్నానా? మనుషుల మధ్యలోనే కదా ఉన్నాను. అఫ్కోర్స్ లైఫ్లో చూడకూడదు అనుకున్న వాళ్ళు మీ కంటి ముందేమైనా కనిపిస్తున్నారా అని అతను ఆమెను చూస్తూ అడుగుతుంటే సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అలాంటిదేమీ లేదు అని గట్టిగా చెప్పింది శ్రావణి. ఓకే అంటూనే చెయ్యొదిలేసి స్టెథస్కోప్ చెవిలో పెట్టుకుని ఆమె గుండెల మీద పెట్టి చూస్తుంటే ఫాస్ట్గా కొట్టుకుంటున్న ఆమె ఎదచప్పుడు వింటూ నవ్వుకొని, మీ వైఫ్ హార్ట్ బీట్ ఉండాల్సిన దానికంటే చాలా ఎక్కువగా ఉంది నివాస్, ఇలానే కంటిన్యూ అయితే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం వస్తుంది అని సీరియస్గా చెప్పాడు. Are you serious doctor? Health విషయంలో నేను ఎప్పుడూ జోక్ చేయను మిస్టర్ నివాస్. It's true, తన హార్ట్ బీట్ చాలా హై రేంజ్లో కొట్టుకుంటుంది. అది ఇంతకు ముందు నుంచి ఉందా లేదంటే నన్ను చూసినప్పటి నుండి ఉందా అనేది, బట్ ఇనిషియల్గా చెక్ చేసుకోవడం చాలా బెటర్ అని తేల్చి చెప్పేశాడు సంజయ్.
అలాంటిదేమీ లేదు, నేను బానే ఉన్నాను. షాడప్ శ్రావణి, ఎదురుగా డాక్టర్ అంత ఖచ్చితంగా చెప్తుంటే ఎందుకు అంటావేంటి అన్నాడు నివాస్. డాక్టర్, టెస్ట్లన్నీ చేయండి, ఖర్చు ఎంతైనా పర్లేదు అని నివాస్ అంటే ఓకే అంటూ ఎవరికో కాల్ చేసి మీ ఇద్దరికీ ఎంఆర్ఐ ప్రిఫర్ చేస్తున్నాను, బాబుకైతే అంత అవసరం లేదనిపిస్తుంది అన్నాడు. ఓకే డాక్టర్ అనడంతో పదండి, నేనే దగ్గరుండి మీకు స్కాన్ చేస్తానంటూ ముగ్గురిని తీసుకుని ఎంఆర్ఐ రూమ్ దగ్గరికి వెళ్ళాడు సంజయ్. ముందు నివాస్ని రూంలోకి తీసుకెళ్లి ఎంఆర్ఐ లోపలికి పంపించగానే, ఏంటి నివాస్ అంత టెన్స్ అవుతున్నారు? అంటే నేను ఇంతవరకు ఇలాంటివి ఎప్పుడూ చేయించుకోలేదు, తెలియకుండానే షివరింగ్ వస్తుంది డాక్టర్. మరేం పర్లేదు, నేను ఇక్కడే ఉంటాను అంటూ కాసేపు సరదాగా మాట్లాడి బయటకు వచ్చేసరికి, హాయ్ శ్రావణి, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగాడు ఏదో ఆలోచిస్తున్న శ్రావణిని. అతని వైపు సూటిగా చూసి ఏం లేదు అని చెప్పింది. నేను మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి. మీరు నివాస్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? అవును. ఎన్నాళ్ళుగా ప్రేమించారు? అసలు మీ ఇద్దరికి పరిచయం ఎలా జరిగింది? అసలు ఎక్కడ కలిశారు అని డౌట్గా అడుగుతుంటే, చూడండి డాక్టర్, డాక్టర్గా హెల్త్ గురించి ఏమైనా అడగండి చెప్తాను, అంతేకాని మీది కానీ మా పర్సనల్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నిజమే, కానీ డాక్టర్ల దగ్గర లాయర్ల దగ్గర ఏదీ దాచకూడదు శ్రావణి. ఎందుకంటే ఒక వ్యక్తి పుట్టు పూర్వోత్తరాలు అతని ఆరోగ్యానికి లింక్ అయి ఉంటాయి. ఫర్ సపోజ్ నన్ను చూడగానే, నేను పట్టుకోగానే మీ హార్ట్ స్పీడ్ రైజ్ అయింది, నేను ఇంకాస్త దగ్గరగా ఉంటే అని అల్లరిగా నవ్వుతూ చెప్తుంటే గట్టిగా డాక్టర్ అని అరిచింది శ్రావణి. I mean, నాతో కాస్త క్లోజ్గా మాట్లాడితే మీ హార్ట్ ఇంకెలా ఉంటుందో. ఇదొక రకమైన డిసీజ్, మీ ఫ్యామిలీలో ఇంకెవరికైనా ఉండుండొచ్చు. చెప్పండి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు మీ ఊరెక్కడా? నా హెల్త్ మరీ అంత సివియర్ అయితే ఆ వివరాలన్నీ చెప్తానులేండి, ఎప్పుడైతే అవసరం లేదు అని కోపంగా చెప్పి వెళ్ళబోతుంటే ఆమెకు అడ్డుగా నిలబడి డీటెయిల్స్ చెప్పడానికి అంత ఆలోచిస్తున్నారంటే కొంపదీసి నేను చూసిన అమ్మాయి మీరేనా అంటూ ఒక్కో అడుగు ఆమె ముందుకు వేస్తుంటే ఒక్కో అడుగు తను వెనక్కి వేస్తుంది Sravani. Excuse me mister doctor, మీ మాటలు నాకు అర్థం కావట్లేదు. మీరనుకునే అమ్మాయి నేను కాదని నిన్ననే చెప్పాను కదా. అయినా పదే పదే ఆ అమ్మాయి ఎవరికోసమో నన్ను ప్రశ్నలు వేయడం కరెక్ట్ కాదు.
కానీ ఆ అమ్మాయి మీరేనేమోనని నాకు ఎక్కడో డౌట్గా ఉంది మిస్సెస్ శ్రావణి అంటూ ఆమె బుగ్గ మీద టచ్ చేయబోతుంటే సరిగ్గా అదే టైంకి it's over Sanjay అంటూ బయటకొచ్చాడు నివాస్. వాళ్ళిద్దరినీ దగ్గరగా చూసిన అతనికి ఏమైంది డాక్టర్ అని సంజయ్ని డౌట్గా చూస్తూ అడుగుతుంటే, ఏం లేదు నివాస్, చెప్పానుగా నీ వైఫ్ కాస్త టెన్షన్ పడుతున్నారని, మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉందా అని అడుగుతుంటే చెప్పట్లేదు అన్నాడు సంజయ్. మేడం ప్లీజ్ కమ్ అంటూ లోపల నుండి ఒకతను పిలవడంతో, పదండి మిసెస్ శ్రావణి, మీకు కూడా చెకప్ కంప్లీట్ చేస్తే నాకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని ఒత్తి పలికాడు సంజయ్. అతని మాటల్లో అర్థమేంటో అర్థం కాక అయోమయంగా అతడి వైపు చూసింది శ్రావణి. అదే నీ హార్ట్ గురించి, నా హార్ట్ చెప్తున్న మాటలు ఏంటో అన్నీ క్లియర్ చేసుకోవచ్చు అంటున్నా, పదండి అంటూ తన రూంలోకి వెళ్ళిపోతే ఏదో ఆలోచిస్తున్న శ్రావణిని చూసి, ఏమైంది శ్రావణి, ఈరోజు ఇంత డల్గా ఉన్నావేంటి అని అడిగాడు. ఇదంతా ఏమొద్దు నివాస్, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఏమైంది? ఏమో నాకిక్కడ నచ్చట్లేదు. అలా అంటే ఎలా శ్రావణి, నీ హార్ట్ బీట్ చాలా హై రేంజ్లో ఉందని చెప్తున్నాడుగా, ఒకసారి క్లియర్ చేస్తే అయిపోతుంది, వెళ్ళు. అయితే నువ్వు కూడా రా. అలా ఒకరికి 10 మందిని అలో చేయరు మేడం, నేనంటే డాక్టర్ని కాబట్టి అలో చేస్తారు, నా గురించి అంతలా భయపడాల్సిన అవసరం లేదులేండి అంటూ డోర్కి ఆనుకుని హ్యాండ్స్ పాకెట్లో పెట్టుకుని తనని చూస్తూ అడుగుతున్న సంజయ్ని చూసి గతుక్కుమంది శ్రావణి. అంటే సంజయ్ తనకి హాస్పిటల్ వాతావరణం పెద్దగా పడదు, అందుకే కాస్త భయపడుతుంది అని నివాస్ వెనకేసుకొస్తే, అందుకేగా నివాస్ నేను దగ్గరుండి మీకు టెస్ట్ చేయించాను, ఆవిడకొచ్చిన ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఇప్పుడు టెస్ట్ చేయించకపోతే మాత్రం ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అవుతుంది, తర్వాత మీ ఇష్టం అని పెదవి విరిస్తే, నోనో అలాంటిదేం లేదు, తనొస్తుంది, శ్రావణి ప్లీజ్ గో అని రిక్వెస్టింగ్గా చెప్పడంతో తనకిష్టం లేకపోయినా సంజయ్ని చిరాగ్గా చూస్తూ లోపలికి వెళ్ళింది శ్రావణి. Don't worry Nivas, ఆవిడ హార్ట్ నిజంగానే ఏదో ప్రాబ్లం అయితే నాకు అనిపిస్తుంది, అందుకే ఇంతలా చెప్తున్నాను. నేను అక్కడే ఉంటానుగా, భయమేం అవసరం లేదు, మీరు బాబుని చూసుకోండి అని చెప్పి సంజయ్ లోపలికి వెళ్ళగానే డోర్ క్లోజ్ అయిపోయింది.